హలో అండి, చూసారా ఒకే ఒక్క రోజు బాగాలేదని పడుకున్నా. ఇల్లు చూడండి ఎట్లుందో. స్కూల్కి వెళ్ళి వచ్చిండు, బాస్కెట్ ఇక్కడ పడేసిండు. ఇదిగోండి చూడండి, మామిడికాయ కట్ చేసి ఇక్కడ పడేసి అన్నీ ఇక్కడే. ఆ ఫ్రూట్ మీద ఫ్రూట్స్ మీద ఉన్న మూత తీసేసిండు. అసలు ఇంకా నిజంగా ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఏదైనా అట్లనే ఆగిపోతుంది. చూడండి సింకులో అంట్లు. నేను నిన్న నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నా, అన్నీ చేసి పెట్టేసుకున్నా. ఒక్క పూట పడుకున్నా అంతే, జ్వరం వచ్చిందని చెప్పి. ఇది కిచెన్ పరిస్థితి, ఇంటి పరిస్థితి. ఆడవాళ్ళు లేకపోతే సంతోషంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. పెళ్ళాం ఊరు వెళ్తే అని పెద్ద పెద్ద ఫోజులు చెప్తారు. అదే ఆడ మనిషి ఊరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక్కరోజు ఇంట్లో కదలకుండా ఏ పని ముట్టుకోకుండా పడుకుంటే ఇది పరిస్థితి. చూసిండ్రా, ఎక్కడి బట్టలు అక్కడే, ఎక్కడి గిన్నెలు అక్కడే. వాడు ఏం పట్టించుకోవట్లా, రాంగ్లోనే ఫోన్ చూసుకుంటున్నాడు. అయ్యో రామా, ఏమి సీను ఇట్లా చెప్పు. ఇక మా ఆయన అయితే ఏం లేదు, సర్లే పడుకో, ఏం చేద్దాం ఇప్పుడు అంటాడు. మహా అయితే బయట నుంచి ఒక ప్యాకెట్ పార్సిల్ తీసుకొస్తాడు అన్నం. నాకు హార్ట్ అటాక్ వచ్చి కింద పడి కొట్టుకుంటున్నా వాడైతే ఆ ఫోన్ అయితే ఆపడనమాట, అట్లే ఉంటాడు వాడు. ఇప్పుడు పిల్లలందరూ అట్టే ఉన్నారులేండి. నిజం చెప్పండి, చాలామంది పిల్లల మీద జోకులు వేస్తారు, పెళ్ళాం ఊరు వెళ్తే పండగ చేసుకుంటారు. నిజంగా వీళ్ళు ఒక్కరోజన్నా బతకగలుగుతారా పెళ్ళాం లేకుండా, ఇంట్లో ఆడమనిషి లేకుండా? అంటే పెళ్ళామనే కాదు, ఎవరైనా సరే ఇంట్లో ఒక ఆడమనిషి అనేది ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఇంట్లో పెంట పెంట కుప్ప అవుతుంది, వాళ్ళేమో డ్రైనేజీ అవుతారు. అవునా కాదా? కామెంట్ చేయండి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
టీవీ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాను నాన్న.
అవునా?
సిగ్గులేదు అడగడానికి. పొద్దున్న నుంచి అబ్బలు కొడుకులు ఇల్లంతా చెత్త చెత్త చేసి పెట్టిండ్రు.
నేను లేను, నేను స్కూల్కి వెళ్ళా
ఆ స్కూల్కి వెళ్ళి వచ్చినాక సించిన అవుతుంది. స్కూల్కి ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు స్కూల్ నుంచి?
సిక్స్కి.
మరి ఇప్పుడు దాకా దీనికంటే బర్రెలు కొట్టం నయం దబ్బా, పందుల పాకన్నా నయము, బర్రెలు కొట్టమన్నా నయము. ఛీ ఎదవల్లారా.
అయితే పెట్టుకుందామా?
ఇక నువ్వు ఉన్నావుగా, మళ్ళీ ఇంకొక బర్రె ఇంకో పంది ఎందుకు?
సరే. అయిందామా? ఆకలేస్తుంది.
నేను ఫస్ట్ కొట్ట తన్నాలి సీను.
ఎందుకు?
నేను చెప్పాగా నీకు వంట చేయనని.
ఎందుకో చెప్పు, ఇటు చూసి చెప్పు.
ఎందుకు చేయాలరా?
ఎందుకు చేత ఎందుకు చేత
ఎందుకు చేయాలి? అన్ని పనులు నేనే చేయాలా? నువ్వేం చేయకూడదా?
మా చేసాగా అమ్మ ఫోన్ చూడ్డం.
ఏందమ్మా ఆ ఒక్కదానికే చెల్లుతావు, ఇంకెందుకు చెల్లవు?
ప్లీజ్ ఆకలేస్తుంది.
ఒక అరగంట ఆగు చేస్తా.
అరగంట
మరి ఇప్పటికిప్పుడు అయిద్దా? బియ్యం కడగొద్దా, నానొద్దా, వండొద్దా? ఒట్టానం తింటావా? కూర చేయొద్దా?
వద్దులే వద్దులే, సరే సరే.